ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
కార్తీక పౌర్ణమి అనగానే భక్తులు ఎక్కువగా దర్శించుకునేటువంటి ఆలయం ఛాయ సోమేశ్వర ఆలయం. ఈ ఆలయం 11వ శతాబ్దంలో కుందూరు చోళుల కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో 3 గర్భగృహాలు త్రికూట శైలిలో ఉన్నాయి. స్వామి శివుడికి, విష్ణువుకి మరియు సూర్యునికి నివాసంగా ఉన్నాయి. ఈ ఆలయం ప్రత్యేకంగా ఛాయ అనే ఒక ఆర్కిటెక్చర్ చమత్కారంతో రూపొందించబడింది. ప్రత్యేకంగా నిర్మాణ కళాకల్పనతో నిరంతరం ఒక నీడ శివలింగంపై పడుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ సంఖ్యలో, రెట్టింపు సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మనం విజువల్లో చూడవచ్చు. చాలా మంది లైన్లో, క్యూ లైన్లో నిలబడి దేవుని దర్శనం కోసం వేచి ఉండడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు భక్తి శ్రద్ధలతో ఎంతో నియమ నిష్టలతో ఈరోజు ఇప్పుడు ఆలయ ఈవో మాట్లాడతారు, చూద్దాం. Welcome to SSMEDIA. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా పానగల్లు ఛాయ సోమేశ్వర ఆలయం టెంపుల్ వద్ద ఉండడం జరిగింది. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు త్రిపురాసురుడు అనేటువంటి రాక్షసుని శివుడు సంహరించిన సందర్భంగా మరి కార్తీక పౌర్ణమి అనేటువంటి జరుపుకుంటారు. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి రావడం జరిగింది. ఆలయ ఈవో గారు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు? మంచి
ఏర్పాట్లు చేశామండి. ఇది అభిషేకానికి కానీ, తర్వాత స్పెషల్ దర్శనం కానీ, తర్వాత ఫ్రీ దర్శనానికి సపరేట్ సపరేట్ మేము బార్కెట్ వేసాము. అందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాము. అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశాము. తర్వాత సాయంత్రం జ్వాలా తోరణం ఉంటుంది, దానికి సంబంధించి కూడా ఏర్పాటు చేశాము. ఆ పబ్లిక్ కూడా పే సంవత్సరం కంటే చాలా పెరిగినారు, రాను రాను పెరుగుతున్నారు. దానికి తగ్గట్టుగా మేము ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నామండి. తర్వాత మధ్యలో అభిషేకంలో ఉండే మధ్యలో ఉండే భక్తులకి మధ్య మధ్యలో మజ్జిగ ఇవ్వడం అలాంటివి కూడా పెట్టామండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా మాత్రం చేస్తున్నామండి మేము.
అంటే భక్తులు
సౌకర్యం కూడా అన్ని బాగానే ఉన్నాయండి, అలాంటి ఇబ్బంది లేదు. పబ్లిక్ కూడా అనుకున్న దానికంటే ఎక్కువనే వస్తున్నారు. దాని తగ్గట్టు సంవత్సరం సంవత్సరం కూడా మేము ఆ సౌకర్యాలు కూడా పెంచుతున్నాము. అదే
అభిషేకాలకు సంబంధించి లోపల భక్తుల క్రౌడ్ ఎక్కువగా ఉన్నది. అంటే ఎట్లా చేస్తారు వారికి టికెట్ ఇవన్నీ ధరలు ఎట్లా ఉన్నాయి?
అంటే యాక్చువల్గా అభిషేకానికి 200 రూపాయలండి. దంపతులు వెళ్ళొచ్చు. వాళ్ళు ఏం చేయాలంటే బయట ఆత్మలింగం దగ్గర అభిషేకం చేసుకుని అక్కడ లోపల దర్శనానికి వెళ్తారు. అక్కడి నుంచి వాళ్ళు బయటకు వెళ్ళి వచ్చేస్తారు. తర్వాత శీఘ్ర దర్శనం వాళ్ళేమో డైరెక్ట్ మూల దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు.
పైసలు
అదే ఇక ఫ్రీ దర్శనం ఉంటుంది, వాళ్ళు కూడా వెళ్ళిపోవచ్చు అట్లా.
ఇంకోటి సార్, ఇక్కడ ఈ భక్తులు దీపాలు పెట్టేటువంటి భక్తులు ఉన్నారు కదా, ఇక్కడ బయట వాళ్ళు ఏమంటున్నారంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుతున్నారు, బాగా మంటలు వస్తున్నాయి. అక్కడ ఒక ముగ్గుతో పోసి ఇక్కడ ఒక సర్కిల్ లాంటిది ఏర్పాటు చేస్తే వన్ బై వన్ సీరియల్ వెళ్తారు. అలాంటి ఏర్పాట్లు చేయలేదు ఇంతకుముందు భక్తులు కొంతమంది అన్నారు. మీరు
ఈసారి కూడా చేస్తున్నామండి. ఎందుకంటే మనం పబ్లిక్ కూడా అనుకోకుండా వచ్చిర్రు. అసలు ఏంటంటే పోయిన సంవత్సరం కంటే డబల్ వచ్చారు. అందుకని కొద్దిగా అది అవుతుంది. అక్కడ కూడా చెప్పడం జరుగుతున్నది. సాయంత్రం కూడా అన్ని రకాలు చేసేస్తామండి. అది అన్ని సాయంత్రం వరకు కూడా ఎలా చేయాలో అక్కడ చేస్తున్నాము. ఆల్రెడీ వాలంటీర్లు ఉన్నారు, వాలంటీర్లు పెట్టాము, పోలీస్ వాళ్ళు ఉన్నారు, ఎండోమెంట్ స్టాఫ్ ఉన్నారు, అందరితో కల్పించి చేస్తున్నామండి. అట్లా గ్రామస్తులు అందరు ఉన్నారు, చేస్తున్నాము అట్లా.
ఇది మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు, అభిషేకానికి సంబంధించి 200 రూపాయలు, అదేవిధంగా నార్మల్ దర్శనం ఫ్రీగా చేయవచ్చు. అంతేకాకుండా భక్తులు పోయినసారి కంటే ఈసారి ఎక్కువ సంఖ్యలో ఎక్కువ రావడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఆలయం లోపలి భాగంలో ఉన్నటువంటి పరిస్థితులను చూద్దాం. చాలా మంది భక్తులు క్యూ లైన్ లో నిలబడ్డారు. అంతేకాకుండా ఇక్కడ సెక్యూరిటీ కూడా ఎప్పటికప్పుడు భద్రతను పర్యవేక్షిస్తా ఉన్నారు. ఎందుకంటే మీద మీద పడి రాకుండా చాలా మంది కూడా ఇక్కడ క్యూ లైన్ లో వేచి ఉన్నారు. ఇక్కడ అభిషేకానికి ఒక దారి ఉంది, నార్మల్ దర్శనానికి మరొక దారి ఉంది. భక్తులు క్యూ లైన్ లో వేచి ఉన్నారు. భద్రతా పరంగా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, దీనికి సంబంధించి 2 టౌన్ ఎస్ఐ గారు ఎర్ర సైదులు గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ భక్తులు ఎంతో భక్తితోటి ఇక్కడికి పానగల్ శివాలయంలోకి రావడం జరిగింది. మరి వాళ్ళకి సంబంధించినటువంటి భద్రత ఏర్పాట్లు, వాటికి సంబంధించిన సౌకర్యాలు ఇవన్నీ కూడా మనకి 2 టౌన్ ఎస్ఐ ఎర్ర సైదులు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకోవాలి. సార్, ఎట్లా ఉన్నాయి సార్ ఇక్కడ సెక్యూరిటీకి సంబంధించినటువంటి భద్రత?
ఇక్కడ ముందస్తుగానే ఈ పానగల్లు సమీపంలో ఉన్న ఛాయా సోమేశ్వరం టెంపుల్ కు ఎక్కువ భక్తులు కార్తీకపౌర్ణమి సందర్భంగా వస్తారని ఊహించి సఫిషియెంట్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 100 మంది ఆల్ ర్యాంక్స్ కలిపి డిఎస్పీ గారు, ఒక 8 మంది సిఐలు, 15 మంది ఎస్ఐలు, అదేవిధంగా ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్ అందరు కలిసి సుమారు ఒక 80 మంది, మొత్తం 100 మందితోని సఫిషియెంట్ బందోబస్తు ఏర్పాటు జరిగింది. వచ్చే భక్తులకు అందరికీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అందరూ వచ్చిన ప్రతి భక్తులు క్షేమంగా దర్శనం జరిగించేటంగా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది.
విఐపి గ్యాలరీస్ సంబంధించి ఎట్లా ఉంది భద్రత?
విఐపిసి కూడా వస్తుండటం జరిగింది, వాళ్ళకు కూడా దర్శనం ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా చిన్న పిల్లలు, మహిళలు, వృద్ధులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అందరికీ బందోబస్తు శీఘ్ర టైంలో అయిపోయేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది.
అయ్యగారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.